ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు 13వ తేదీ ఎన్నికలైతే ఈరోజు 21 అనుకుంటా, 21 మధ్యలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు రమ్మంటే 2 రోజులు ఆడికి పోయినా ఆయనతో కూడా ఒక రోజు ఉండి ఆయన అమెరికాకు వెళ్ళిన తర్వాత నేను కూడా నిన్ననే బయలుదేరి ఇక్కడికి రావడం, మరి అందరినీ కూడా ఒకసారి కలిసి వెళ్ళాలా, ఎన్నికలైన తర్వాత మీ అందరితో కూడా కలిసి మాట్లాడదామనే ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడే మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు. ఎన్నికలకు సంబంధించి మన భవిష్యత్తు మొత్తం కూడా ఈవీఎంలో ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ప్రజల ఆలోచన, ప్రజలు ఏం నిర్ణయం తీసుకున్నారనేది ఖచ్చితంగా కూడా జూన్ 4వ తేదీ క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఎన్నికలకు ముందే ఇక్కడ జరిగినటువంటి పోలింగ్, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్, మన నియోజకవర్గంలో ప్రత్యేకంగా 87.90% ఎప్పుడు చరిత్రలో లేదు అంత పెద్ద పోలింగు జరగడం అనేది. అంత పెద్ద ఎత్తున ఇక్కడ పోలింగ్ జరిగిందంటే దానికి ఈ ప్రభుత్వం ఏదైతే పనులు చేసిందో, ఈ ప్రభుత్వం పైన ఏ రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉందో అనడానికి పూర్తిగా కూడా కసిగా ఈసారి ఓటర్లు వచ్చారు. అంతకంటే కసిగా మన కార్యకర్తలు పనిచేశారు. రెండు కలిసి రేపు 4వ తేదీ ఖచ్చితంగా కూడా నిర్ణయం రాబోతా ఉంది. ఈ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నారనేది క్లియర్ కట్ గా అన్ని సర్వేలు చెప్తా ఉన్నారు. ఈరోజు ఏదో మనం ఇక్కడ పార్టీ తరఫున మనం మాట్లాడేది కాదు, వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేతులు ఎత్తేసినారు పూర్తిగా. కుప్పం, పలమనేరు అవి రెండు మా చేతిలో లేవు. వాటి గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నాయకుల్లోనే లేదు. క్లియర్ కట్ గా రెండింటిలో మంచి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి రాబోతా ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో మనకు జరిగినటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నిటికీ కూడా రేపు దానికి సంబంధించి ఎంత ఇబ్బందులు పడ్డామో రేపు మళ్ళా అంత ఫలితాన్ని మనకు జరిగినటువంటి ఆ నష్టానికి ఎవరైతే కారకులైనారో అది తిరిగిచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అదే కాకుండా ఎందుకంటే ఈ సందర్భంలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, మాట్లాడేది కూడా కరెక్ట్ కాదు. ఈరోజు ఎన్నికలు అయిపోయి మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి రూల్స్ కావచ్చు, అదే విధంగా ఈ సందర్భం కావచ్చు, రెండూ కూడా ఈ టైంలో మాట్లాడేది కాదు. 4వ తేదీ పైన మళ్ళా ఒకసారి మనం కూర్చుంటాం. ఆ రోజు క్లియర్ కట్గా నేను ఏం చెప్పాలా, 5 సంవత్సరాల్లో మనం ఏం చేస్తా ఉన్నాం, మీరు ఎట్లుండాలా నేను ఎట్లుండాలో కూడా ఆ రోజు క్లియర్ కట్గా చెప్తా. ఈ రోజు మీ అందరితో కలిసి మాట్లాడేదానికే, మీ అందరినీ ఒకసారి పలకరించుకోవడానికే నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది తప్పించి వేరే ఆలోచన లేదు. అది కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు ఇక్కడికి ఒక మెసేజ్ తో రావడం అనేది నిజంగా కూడా మామూలు విషయం కూడా కాదు. దీన్ని బట్టి క్యాడర్ లో ఉండే కమిట్మెంట్ అయితే ఏ రకంగా ఉందో క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. ఆ కసి మీలో ఉంది కాబట్టి నేను ఆ మెజారిటీ ఖచ్చితంగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఆ కసి మీలో, ఆ కసి ఎప్పుడు కార్యకర్తల్లో క్యాడర్లో ఇంత కసి కనపడలే. ఈరోజు అంత కసి మీలో ఉందంటే ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేశారనేది కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టిలో తెస్తా ఉన్నా. అదే కాకుండా మళ్ళా 4వ తేదీ ఎన్నికలకు సంబంధించి మన పోలింగ్ సంబంధించి కూడా మనం ప్రిపేర్ కావాలా. ఖచ్చితంగా కూడా ఆ పోలింగ్ కు కౌంటింగ్ ఎవరైతే పోలింగ్ అది పూర్తి అయిపోయింది, కౌంటింగ్ ఎవరైతే పోతారో దానికి సంబంధించి ప్రిపరేషన్ అంతా కూడా మనం చేసుకుందాం. మళ్ళా కూడా ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా. ఎందుకంటే ఈ 10 రోజుల పాటు కూడా నేను కొంత పెద్ద ఆయన చెప్పినటువంటి పనులకు దానికి నేను పోవాల్సి వచ్చింది. నాకు రేపు మళ్ళా ఆ రోజు ఎన్నికలకు ముందే ఒక గుడికి పోవాల్సి ఉంది. దానికి నా మీద కేసు పెట్టినప్పుడు ఆడికి పోదాం అనుకున్నా, కాకపోతే ఆ రోజు పోలేకపోయినా. కాబట్టి ఈ సమయం ఉంది కాబట్టి నేను రేపు మళ్ళా పోయి అమ్మవారిని దర్శించుకొని వచ్చేస్తా. మళ్ళీ పర్మనెంట్ గా అమ్మవారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మనకు 100% మనం గెలవబోతా ఉన్నాం. గెలిచిన తర్వాత మీ అందరూ కూడా ఇదే రకంగా నిర్ణయం తీసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ సమయం నేను మీతో రాజకీయాల గురించో ఇంకో దాని గురించో ఇప్పుడు మాట్లాడేది సందర్భము సమయం కాదు. 4వ తేదీ తర్వాత ఖచ్చితంగా దానికి సంబంధించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క వి.కోట మండలానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మీరు బ్రహ్మాండంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక కమిట్మెంట్ తో, క్రమశిక్షణతో ఇంత పెద్ద ఎత్తున కసిగా పనిచేసి ఎక్కువ పోలింగ్ శాతాన్ని పెంచడమే కాకుండా ప్రతి ఓటర్ని తీసుకొచ్చి ఓటే ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి పార్టీ తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
సమాధానం రేపు ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఈ 4 రోజులు, ఎందుకంటే మన ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఆ 2-3 రోజుల్లో నేను వద్దాం అనుకున్నా. ఆ 2-3 రోజుల్లో మీరు ప్రశాంతంగా ఉంటారు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టేదంటే నన్ను పెద్ద ఆయన హైదరాబాద్కి రమ్మంటే నేను 2 రోజులు ఆడికి పోవాల్సి వచ్చింది. 2 రోజులకు ముందే ఆయన కూడా అమెరికాకి ఆయన భార్య బిడ్డలంతా వెళ్ళిపోయి, నేను నిన్న వచ్చినా ఒకసారి మీ అందరితో మాట్లాడి ఆ ఎన్నికల్లో కూడా నా మీద 307 కేసులు పెడితే దేశమంతా గుళ్ళు తిరిగినాను. కాబట్టి ఒక గుడి నిలిచిపోయింది ఆ రోజు నేను పోయేదానికి, ఆ రోజు అవకాశం లేకుండా పోయా. కాబట్టి అది కూడా తిరిగేసి వచ్చేయాలని నేను పోతా ఉండా. గౌహతికి ఆ గుడి కూడా పూర్తి చేసేస్తే నాకు అన్ని ఎవరినైతే మొక్కాలనుకున్నానో ఆడ పోయి మొక్కేసి వచ్చేస్తే ఒక పని అయిపోతుందని అది కూడా కంప్లీట్ చేసుకొని వచ్చే ముందు మీతో మాట్లాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా ఈరోజు ఇంతమంది ఇంత కమిట్మెంట్తో పనిచేసినారంటే నిజంగా కూడా ఇది చాలా గొప్ప విషయం. ఎన్ని ఎలక్షన్లలో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి గత ఎన్నికల్లో లేదు. అది బైరెడ్డిపల్లె, పలమనేర లేదంటే చిత్తూరు అనేది కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉందని నేను అనుకుంటా ఉన్నా. ఒక మనకే కాదు, మనకు కొంచెం ఎక్కువ ఉండొచ్చు, మనకు కొంచెం ఎక్కువ దానిపైన ప్రేమ ఉండొచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కింద ప్రజల్లో ఉందనడానికి మన ఊరే మనకు నిదర్శనం. కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన పనిలే, జమ్మని పోయి హాయిగా పనుకొని నిద్రపోండా. 4వ తేదీ సాయంత్రానికి క్లీన్గా రిజల్ట్స్ వస్తాయి. 5లో నుంచి మనం ఏం చేయాలా, దీనికి ఏడాడ మందు వేయాలా, ఏ రోగం ఉండదు, అన్ని రోగాలు ఇప్పుడు చూసుకోవడం కాబట్టి అన్ని రోగాలకి కరెక్ట్గా మందు అయితే వేసేది ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా యువకులు బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు, ఈడ కాదు ఎన్నో బెంగళూరులో ఉండేవాళ్ళు కూడా ఎలక్షన్లకు ముందు వచ్చి కూర్చొని వాడి ఓటు వాడు వేసేసి మళ్ళీ పోయినాడు. రాత్రి 3 గంటలకు 5 గంటలకు కూడా కాసుకొని ఉండి కూడా ఓట్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మనకి ఎస్బండపల్లిలో తెల్లారుజామున 5 కూడా ఓట్లు వేస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ కమిట్మెంట్ చేసినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. నేనైతే ఒకటే మీకు చెప్పదలుచుకున్నా, ఇది సందర్భం కాదేమో, చెప్పాలని అవసరం లేదు నాకు తెలియదు, కానీ మీరు పడిన కష్టానికి, మీరు జరిగిన నష్టానికి ఖచ్చితంగా ఫలితము ఎవరి వల్ల అయితే మనకు నష్టం జరిగిందో, కష్టం జరిగిందో అది తిరిగి అయితే ఇవ్వాల్సిందే తప్పదు. మీకు జరిగినటువంటి నష్టాన్ని పూరించే బాధ్యత అయితే 100కు 100% నేను తీసుకుంటానని కూడా తెలియజేసుకుంటాను.
ఇది ఈరోజు మాట్లాడే సందర్భం కాదు. ఇక్కడ మన నియోజకవర్గంలో ఎన్నికల ఫలితాలకు సంబంధించి గతంలో కొంత బైరెడ్డిపల్లిలో మనం వెనకబడిన మాట వాస్తవమే. అయితే ఎన్నికలకు ముందు రోజు, ఎన్నికలు ఇంకా 3-4 రోజులు ఉండాలనగా అన్ని మండలాల కంటే మీరు ముందు పోయిన మాట కూడా వాస్తవం. ప్రతి మండలంలో కూడా మీరు అన్ని మండలాల కంటే ధీటుగా మంచి మెజార్టీ ఇక్కడ ఇవ్వబోతా ఉన్నారు. ఈ నియోజకవర్గం పూర్తిగా వైసీపీ వాళ్ళు కూడా వదిలేసినారు, వాళ్ళ ఖాతాలో లేదు ఇది పూర్తిగా. దీన్ని కూడా ఈ పలమనేరు, కుప్పాన్ని రెండు వదిలే వాళ్ళు లెక్కలేసుకుంటున్నారు. కాబట్టి మనం ఎక్కడెక్కడ ఆలోచన కూడా ఈ నియోజకవర్గాల్లో మనం పెట్టుకోవాల్సిన పని లేదు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళా 100కు 1000% చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. లోపల ఏమి జరిగిందనేది ఎన్నికలకు ముందు నేను చెప్పాలనుకుంటున్నా, కొన్ని అవసరం ఉందో లేదో నాకు తెలియదు. కానీ కింద ఒక భయం అయితే ప్రజల్లో ఉండింది. నేను ఎందుకు బయటపడలేకుండా అంటే ఇన్ని ఎన్నికల్లో చూసినాం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆడాడ బయటకు వచ్చేస్తుంది, పోలింగ్ అయిన తర్వాత మరుసటి రోజు చెప్పేస్తారు, నేను దానికి వేసినా దీనికి వేసినా, ఇంటికాడ నీళ్లు పట్టుకునే చోటనో లేదా ఆవుల కాడనో యాడో ఒక చోట బయట వచ్చేస్తా ఉంది. ఎప్పుడు నేను ఇన్ని ఎలక్షన్లు చూసినా, కిషోర్ చెప్పినట్టు 30-40 ఏళ్ళుగా ఎలక్షన్లు మన ఆయన ఎలక్షన్లు కాడి నుంచి చూస్తూ ఉన్నా. ఎలక్షన్లు ముందు దాకా బయటపడరు, కానీ పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు నుంచి యాడనో ఒక చోట లీకేజ్ అయితే వస్తానే ఉంటుంది. అయితే ఈ ఎలక్షన్లో పాపం అయిపోయినాక కూడా భయపడి బయట రావడం లేదు. లోపల ఏం జరిగింది అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ భయము అనేది ప్రజల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక భయాన్ని ప్రజల్లో పెట్టడం జరిగింది. ఆ భయానికి మందు అయితే లోపల ఇచ్చినారు, బయటకు వాళ్ళు ఈ రోజు కూడా బయటపడడంలా, రిజల్ట్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఆ భయమే ఈరోజు అప్పుడే కృష్ణవేణమ్మ చెప్పినట్టు మా ఇంట్లో ఉండే మా 150 సంవత్సరాలుగా ఉండేటువంటి ఆస్తులే ఈరోజు మా పేరుతో లేకుండా మారుస్తా ఉన్నారంటే రేపు అదే కదా ల్యాండ్ టైటిల్ యాక్ట్ చెప్పింది మన జగన్మోహన్ రెడ్డి చెప్పింది, అది ఇంకా పెద్ద పని. అది లోపల ప్రతి రైతుకు ప్రతి ఒక్కడికి కూడా లోపల నా భూమి కూడా నాకు చెందదేమో అనే భయం కావచ్చు, రేపు మళ్ళా అధికారం లేకొస్తే నాకు రావాల్సినవి రానికుండా చేస్తారని భయం కావచ్చు, గట్టిగా మాట్లాడితే నా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడతారేమో అని భయం కావచ్చు. వీటన్నిటికీ సమాధానం 13వ తేదీ పోలింగ్ బూత్లో క్లియర్ కట్గా ఇచ్చేసారు. రేపు 4వ తేదీ రిజల్ట్ క్లియర్గా వస్తుంది. అదే వాస్తవం అయితే ఈ రాష్ట్రంలో ఒక సునామీ వస్తుంది, మామూలుగా రాదు. ఈరోజు మనం గెలిచేది కాదు, పుంగనూరు కూడా ఎత్తిపోయేది కాదు.
అది కూడా ఎత్తిపోయే పరిస్థితి క్లియర్ కట్గా ఉంది. ఎందుకంటే అక్కడ కూడా అదే రకమైనటువంటి భయం ఉంది. అక్కడ కూడా ఆడ క్యాండిడేట్ నువ్వా నేనా అని కాదు, వీళ్ళు కొట్టాలా అంటే ఆ ఊర్లో ఎవడైతే దౌర్జన్యం చేస్తా ఉన్నాడో, ఎవడైతే మన భూములు పెరుక్కుంటా ఉన్నాడో, ఎవడైతే మన మీద కేసులు పెడతా ఉన్నాడో వాణ్ణి కొట్టాలంటే ఆడ తలకాయ కొడితే ఈడు గమ్మున ఉంటాడు అనేది ఒక కోణం. అంతే కాబట్టి దానికి సమాధానమే ఆడ చెప్తా ఉన్నారు. దానికి లింకే మనకు బైరెడ్డిపల్లిలో కూడా ఉండేది. రెండు ఏం పెద్ద తేడా ఏం లేదు.